గ్రౌండ్లో ఏముంటాయి?
ఇవి బట్టలు ఉంటాయి, క్లాత్స్.
సెకండ్లో
సెకండ్లోను
Men's
men's cloth madam, first floor.
Men's cloth.
Sec ఇది
ఇది third
food section, kitchen items,
food, G M, kitchen item, home needs.
kitchen item, home needs. ఎట్లా ఇదంతా GST అంతా ఫాలోఅప్?
ఇది మనం హెయిర్ ఆయిల్ నుంచి షాంపూ వరకు ఎయిటీన్ టు ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గింది madam. Toilet and soap bars eighteen to five percent వరకు తగ్గింది. మళ్ళీ ఓవరాల్ ఓవరాల్ కేర్ అంతా మళ్ళీ ఎయిటీన్ టు ఫైవ్ పర్సెంట్. ఇది కుకీస్, బిస్కెట్లు eighteen to five five percent వరకు. Ghee and almond dry fruits twelve to five percent వరకు తగ్గింది. కాఫీ అండ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ట్వెల్వ్ టు ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గింది. Namkeen and mixtures, noodles, instant foods twelve to five percent తగ్గింది. Baby diapers and twelve to five percent వరకు లెస్ ఉంది.
ఎట్లుంది నీకు సేల్స్ ఎట్లుంది ఇప్పుడు? ఇంత ముందుకు కంటే ఇప్పుడు ఈ ఎన్ని రోజులైంది మీకు తగ్గించి?
ఇప్పుడు ట్వంటీ త్రీ అంటే మనకి ఇప్పుడు సెవెన్ డేస్, ఫైవ్ డేస్ అవుతుంది.
ఫైవ్ డేస్ అవుతుంది.
ఫైవ్ డేస్ సిక్స్ డేస్.
ఈ ఫైవ్ డేస్లో నీకు ఏమైనా ఇంప్లిమెంటేషన్ కనిపించిందా?
ఇప్పుడు అప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ అవుతుంది.
ఎక్కువ ఫాస్ట్ అవుతుంది, జనాలంతా ఎక్కువ తీసుకుపోతున్నారు, మీకు హ్యాపీగా ఉంది.
అవును. ఇప్పుడు ఎక్కువగా అవును, మాకు కూడా ఏం ప్రాబ్లమ్స్ లేవు.
కస్టమర్స్ని కూడా
వాళ్ళు ఇక్కడే ఆఫర్లు చెప్పేస్తాను, డైరెక్ట్ ఇట్లా వస్తుందని చెప్తాను.
ఆఫర్ వస్తుంది, పర్సంటేజ్ తగ్గింది కాబట్టి మీకు ఇది ఉంది అనేది చెప్తున్నారు.
అవునవును అవును.
వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతుంటారా మళ్ళీ?
వాళ్ళు సేల్స్ అయితే ఇప్పుడు బాగుంది మేడం అప్పటికన్నా.
సేల్స్ అయితే బాగుంది మీకు. మొత్తం అన్ని చోట్ల మూడు ఫ్లోర్లలో కూడా ఇదే బోర్డు ప్రతి చోట ఆడాడ పెట్టినారు, గమనించిన నేను కూడా ప్రతి చోట ఉంది.
అంత లెక్క మనకు. మేడం, మన ఎంట్రన్స్ కూడా మెయిన్ మెయిన్.
అంతే. ఎట్లా మీరు పాత రేట్లు ఉన్నాయి కదా, దాన్ని మార్చేసేస్తున్నారా ఇప్పుడు?
యా మేడం,
ఇప్పుడు పాతది ఉండింటుంది కదా, ఎయిటీన్ పర్సెంట్ ఇంత ముందు కొనింది, ఇది ఫైవ్ పర్సెంట్కు ఇప్పుడు చేంజ్ చేయాలి కదా, చేసినారా?
అవునవును. అవన్నీ మార్చినాం మేడం, చేసినాం మేడం. ఇప్పుడు మామూలుగా ముందు ఎంత ఇది ఇప్పుడు సెవెన్ ఎయిటీ ఫైవ్ అట్లా వస్తాను. ఇప్పుడు మనకి ఫైవ్ పర్సెంట్ ఇంకా తగ్గింది అనమాట.
ఓకే,
ఫైవ్ సిక్స్టీ ఫైవ్కి వస్తుంది, one forty five market
one forty five ఉన్నది సిక్స్టీ ఫైవ్కి వచ్చింది.
sixty ఫైవ్కి అట్లా చాలా వరకు ఇంకా బాగా ఇంకా ఎక్కువ వచ్చాయి. ఫైవ్ పర్సెంట్ కన్నా అబోవ్ ఇంకా ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది అనమాట మార్కెట్.
అన్ని అన్ని లేబుల్స్ అన్నీ మార్చేస్తున్నారా?
మార్చేసినాం మేడం. ఏమైనా కొత్త వచ్చే స్టాక్ అన్ని మళ్ళీ చేంజ్, కొత్త వస్తుంటాయి కదా మన దగ్గర లేని స్టాక్ కూడా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
కొత్తవి
ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటాయి కదా, దాన్ని కూడా
న్యూ స్టాక్ ఈ రోజు వచ్చింది కూడా నె- ఆ రోజు నైట్కే ఇంప్లిమెంటేషన్ అవుతుంది.
అవునులే, కొత్త వచ్చిన దానికి కూడా మళ్ళీ వస్తున్న దానికి కూడా కొత్తగా మళ్ళా మళ్ళా లేబుల్స్ వేసేసి
కొత్తగా వచ్చిన స్టాక్ కూడా ఆ రోజు నైట్ వేసేసి మరుసటి రోజు మార్నింగ్ లోపు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం మేడం.
పాతవన్నీ చేంజ్ చేశారా?
పాత మొత్తం చేంజ్ చేసేసి
పాతవన్నీ అయిపోయాయి Complete.
కంప్లీట్ చేసేసినారా? Right, thank you.
Vishal Mega Mart,
ఏం ఏం shop?
Vishal mega mart, Vishal mega mart.
Vishal Mega Mart.
Vishal Mega Mart. మీ షాప్ ఇది ఒకటే ఉందా ఈ కర్నూలు జిల్లాలో?
ఇక్కడ ఇది ఒకటే మేడం,
ఇది ఒకటే కర్నూలు అయితే ఇది ఒకటే
కర్నూలులో
ఇది
మేడం,
ఒకటే ఉందా?
ఒకటే.
కర్నూలు జిల్లాలో ఇది ఒకటే, ఇంకా బ్రాంచెస్ ఏం లేవు
ఒకటే ఉంది.
బ్రాంచెస్ ఐడియా లేదు మేడం నాకైతే.
మొత్తం.
ఇక్కడ సార్
మీకు ఐడియా లేదు.
ఇక్కడ కర్నూలు అయితే ఒకటే ఉంది, నెక్స్ట్ వేరే ఊర్లో ఉన్నాయి మేడం.
వాళ్ళకైతే
వేరే ఊర్లో అన్ని షోరూంలో కూడా మార్చేసినారు.
మార్చేసి.
అన్నీ.
రైట్.